ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా ఎంతో కొంత పేదవారికి సహాయ సహకారాలు అందించాలని వాసవి వనితా క్లబ్ సూర్యాపేట అధ్యక్షురాలు పసుపర్తి జ్యోతి అన్నారు. సూర్యాపేట జిల్లా కోదండ కేంద్రంలోని వాణిజ్య భవన్ సెంటర్లో పేద ప్రజల అడ్డా కూలీలకు వాసవి వనితా క్లబ్ సభ్యులు పారేపల్లి వెంకన్న, జ్యోతిల కుమారుడు ఎన్ఆర్ఐ మహేష్, శ్రావణిల కుమారుడు శ్రీహాన్ ఇరవై రెండవ పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని పాల్గొన్న వారు మాట్లాడుతూ వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో గల కొన్ని సంవత్సరాలుగా దాతల సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వేడుకలు ఎంతో అట్టహాసంగా జరుపుకోవటం, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా తమ సేవలు అందించాలని తెలిపారు. శ్రీహాన్ తల్లిదండ్రులు తన కుమారుడి పుట్టినరోజు పేద ప్రజల మధ్య జరుపుకొని సుమారుగా ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని వాసవి క్లబ్ సీనియర్ నాయకులు పశుపతి కృష్ణమూర్తి, పారేపల్లి వెంకన్న, జ్యోతి, మహేష్, శ్రావణి, శ్రీహాన్, పద్మ, నీర్జ తదితరులు పాల్గొన్నారు.